నీ విశ్వాసం ఎక్కడ ఉంది? అంత బాగున్నప్పుడు కాదు ఉండాల్సింది విశ్వాసం. పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నప్పుడు సైతం నీ విశ్వాసం ఉండాలి. అది నిజమైన విశ్వాసం అంటే. ఒకసారి యేసు ప్రభు తన శిష్యులతో కలిసి అద్దరికి వెళదాం అని అన్నాడు. సరే అని వెళ్తున్నారు. ఆ మధ్యలోనే తుఫాను వచ్చేసింది ఆ నావ మీదకి. పేతురు, యోహాను వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి ఆ సముద్రంలో నావలు వేసేవాళ్లే కాబట్టి వాళ్ళకి కూడా ఎంతో కొంత అనుభవం ఉంది కాబట్టి మొత్తానికి తెర చాపలను దించడమో లేకపోతే నావని ఎట్లకట్ల కాపాడదామని వాళ్ళు ప్రయత్నం చేశారు. చేశారు, చేశారు, చేశారు. ఎంతసేపటికి వాళ్ళ శక్తికి మించిపోతుంది, వల్ల కావట్లేదు. అప్పుడు వెళ్ళి పడుకునున్న యేసు ప్రభుని లేపారు. బోధకుడా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని లేపారు. ఇక యేసు ప్రభు లేచాడు. చుట్టూ గాలి, సముద్రం హోరున ఉంది. వెంటనే ఆయన చేయి పైకెత్తి, గాలి నిమ్మలంగా ఉండు, సముద్రమా ఆగిపో అన్నాడు. వెంటనే సముద్రం పొంగు ఆగిపోయింది, గాలి నిమ్మలంగా ఉంది. వీళ్ళు అనుకుంటున్నారు, భలేగా యేసు ప్రభు చెప్పగానే ఆగిపోయిందే, ప్రకృతి కూడా భలేగా యేసు ప్రభుకు లోబడిందే అని అనుకున్నారు. ఆ సమయంలో యేసు ప్రభు వాళ్ళతో ఒక మాట అన్నాడు. ఏమనంటే, అబ్బాయి మీ విశ్వాసం ఎక్కడా? ఏమన్నాడు? మీ విశ్వాసం ఎక్కడా? ఈ ప్రశ్న దేవుడు ఈ దినం మనం అడిగితే, మనల్ని అడిగితే మనం ఏమి సమాధానం చెప్తాం? ఆ సమయంలో ఆ శిష్యులు ఏ సమాధానం చెప్పలేదు వాళ్ళకి. యేసు ప్రభుకి కామ్గా ఉన్నారు. అంటే బహుశా అపరాధులమనే భావంతోనేమో ఏమీ సమాధానం ఇవ్వలేదు. ఒకవేళ యేసు ప్రభు ఈరోజు నిన్ను అదే ప్రశ్న అడిగితే, అబ్బాయి నీ విశ్వాసం ఎక్కడా అని అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్పగలవు? చాలామందికి దేవుని పట్ల వాళ్ళకుండే విశ్వాసం ఎక్కడుంటుందంటే అనుకూలంగా ఉన్నప్పుడే బాగుంటుంది. అంటే దేవుడు వాళ్ళని కాపాడుతూ, వాళ్ళని దీవిస్తూ, వాళ్ళకంతా మంచిగా జరిగిస్తూ ఉంటే అప్పుడు వాళ్ళు విశ్వాసులు అని అనిపించుకోవటానికి ముందుకు వస్తారు, సిద్ధంగా ఉంటారు, అన్నీ చేస్తారు. కానీ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, కష్టాలు వస్తున్నప్పుడు, నష్టాలు వస్తున్నప్పుడు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా నీ జీవితాన్ని చుట్టుముట్టినప్పుడు మరి నీ విశ్వాసం ఎక్కడ ఉంటుంది?
అప్పటి వరకు ఈ శిష్యుల యొక్క విశ్వాసం ఎక్కడుంది? వాళ్ళ మీదే ఉంది, యేసు ప్రభు మీద లేదు. అంటే వాళ్ళ యొక్క పనితనం మీద, వాళ్ళ యొక్క తెలివితేటల మీద, వాళ్ళ యొక్క శక్తియుక్తుల మీదనే వాళ్ళ నమ్మకం ఉంది. అందుకని వెంటనే తుఫాను రాగానే ముందు వాళ్ళు నమ్మింది ఎవరిని? తమను తామే నమ్ముకున్నారు. వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉంది. ఏం చిన్న తుఫానేగా మనం ఏం చేయలేమా ఏంటి, చిన్న తుఫానేగా మనం తప్పించలేమా ఏంటి అని వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం ఉంది ముందు. ఆ నమ్మకము ఉపయోగించారు, కానీ ఏమీ జరగలేదు. చివరికి వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం పోయింది. అప్పుడు యేసు ప్రభుని వెళ్ళి లేపారు. అందుకే యేసు ప్రభు అడుగుతున్నాడు, మీ విశ్వాసం ఎక్కడుంది అంటే మీ మీద ఉంది. ఇప్పటిదాకా నేను ఎప్పటిదాకా మీతోనే ఉన్నా, అయినా సరే మీ విశ్వాసం నా దగ్గర లేదు, నా మీద లేదు. మీ విశ్వాసం మీ మీద ఉంది, మీ చేతుల మీద ఉంది, మీ పనితనం మీద ఉంది, మీ తెలివితేటల మీద ఉంది. కాబట్టి మీరు ఇప్పుడు దాకా ఈ బాధలు పడాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాసము దేవుని మీద కాకుండా నీ మీద నీకు, లేదా నీ పక్కవారి మీదో, నీకున్న డబ్బు మీదనో, నీకున్న ఆస్తి పాస్తుల మీదనో, ఒకవేళ వీటి మీద నీ విశ్వాసం ఉంటే జాగ్రత్త, నీవు అపాయంలో ఉన్నావని. నీ విశ్వాసం ఉండాల్సింది ఎవరి మీద? దేవుని మీద ఉండాలి. అంతేగాని ఇదిగో నీ మీద నీకు నమ్మకం ఉండకూడదు అండి, కాన్ఫిడెన్స్ ఉండకూడదా అండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండకూడదా అండి? అలా ఉండటం తప్పేమీ లేదు. ఆత్మవిశ్వాసం ఉండాలి, నేను ఇది చేయగలనని నమ్మకం ఉండాలి. కానీ దేవుని కంటే కాదు, దేవుణ్ణి పక్కన పెట్టిన ఆత్మవిశ్వాసం కాదు, దేవుణ్ణి తోడుగా తీసుకున్న ఆత్మవిశ్వాసం నీకు ఉండాలి. ఇదిగో నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి, ఉంటాడు కాబట్టి నేను ఇది చేయగలను. ఇది నిజంగా ఆత్మవిశ్వాసం కలిగి ఉండటం అంటే. నీవేదో ఒక్కడివే చేస్తా అంటాం కాదు, దేవుడు నాకు తోడుంటాడు కాబట్టి నేను తప్పనిసరిగా దీన్ని చేస్తాను, చేయగలుగుతాను. ఇది నిజమైన ఆత్మవిశ్వాసం అంటే. ఒకప్పుడు దావీదుకు ఉంది ఇది ఆత్మవిశ్వాసం. దావీదు యుద్ధానికి వెళ్తున్నాడు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు సైన్యంలో, సౌలు యొక్క సైన్యంలో. సౌలు అడిగాడు, దావీదు నీవు అంతకుముందు యుద్ధం చేసిన వాడివి కాదు కదా, చిన్న పిల్లవాడివే కదా, మరి నీకు యుద్ధం అలవాటు లేదు కదా, మరి వాడు చూస్తే గొల్యాతు అంత బలవంతుడు, యుద్ధశాలి, యుద్ధ నేర్పరి, మరి నువ్వు చూడబోతే నువ్వు చిన్నపిల్లాడివి, బాలుడివి, మరి ఎట్లా జయిస్తావు అని అంటే అప్పుడు దావీదు ఇచ్చిన సమాధానం ఏంటంటే, రాజా నేను అడవులో గొర్రెలు కాసుకుంటున్న సమయంలో ఒక ఎలుగుబంటి, ఒక సింహం కలిసి ఇదిగో నా గొర్రెని తీసుకుని పోతా ఉంటే నేను దాని మీదకి వెళ్ళి దాన్ని చీల్చేసి నా గొర్రెను కాపాడుకున్నాను. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాతో ఉన్నాడు. ఆ సింహ బలం నుంచి, ఎలుగుబంటి బలం నుంచి దేవుడు నన్ను తప్పించాడు. అలాగే ఈ ఫిలిష్తీయుని యొక్క బలము నుండి కూడా దేవుడు నన్ను తప్పిస్తాడు. ఇది దావీదు యొక్క ఆత్మవిశ్వాసం. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఉంటాడు కాబట్టి ఇదిగో నేను ఇది చేస్తాను. ఇది నిజంగా ఆత్మవిశ్వాసం అంటే. చాలాసార్లు మన ఆత్మవిశ్వాసం ఎట్లా ఉంటుందంటే దేవుణ్ణి పక్కన పెట్టేసిన ఆత్మవిశ్వాసం ఉంటుంది, దేవుణ్ణి తృణీకరించేసిన ఆత్మవిశ్వాసం, దేవుడు అంటే లెక్కలేని తనం ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం. అది నిజానికి ఆత్మవిశ్వాసం కాదు, అది ఒక అహంకారపూరితమైన ఆలోచన. ఎట్లాంటిది అంటున్నాం? అహంకారపూరితమైన ఆలోచన. దేవుణ్ణి పక్కన పెట్టేసి మనం చేసే ఆత్మవిశ్వాసం ఎట్లాంటిదంటే ఒక అహంకారం లాంటిదే. దావీదు దేవుణ్ణి తనకు తోడుగా తీసుకున్న ఆత్మవిశ్వాసం అది. కాబట్టి దావీదు ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు తనకు తోడుగానే ఉంటూ వచ్చాడు. దావీదు అనుకున్నాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి, ఉంటాడు కాబట్టి నేను ఏదైనా చేయగలను అన్నాడు. పౌలు కూడా ఫిలిప్పీ పత్రికలో ఇదే చెప్తున్నాడు. ఏమని? ఇదిగో దేవుణ్ణి బట్టి నన్ను బలపరచు వాని ద్వారా నేను సమస్తము చేయగలను. ఈ మాట ఎవరు చెప్తున్నాడు? పౌలు. ఏమని చెప్తున్నాడు? నేను ఏదైనా చేయగలను అని అంటలేదు. ఏమంటున్నాడు? నన్ను బలపరిచే ఆ క్రీస్తుని బట్టి నేను ఏదైనా చేయగలను. అంటే నేను చేస్తాను, నా వెనకాల ఎవరున్నారు? నా దేవుడు ఉన్నాడు. ఇది పౌలు యొక్క ఆత్మవిశ్వాసం, పౌలు యొక్క నమ్మిక. నా దేవుడు నన్ను బలపరచు అని ఎందే నేను సమస్తము చేయగలను. ఎట్లాంటి పరిస్థితులైనా సరే నేను ఉండగలను, ఎలాంటి పరిస్థితి అయినా సరే నేను తట్టుకోగలను. ఎందుకంటే నన్ను బలపరిచే నా దేవుడు నా ప్రక్కనే ఉంటాడు, నాకు తోడుగా ఉంటాడు. నా కాలగతులన్నీ ఆయన వశములోనే ఉన్నాయి కాబట్టి, ఆయన నా పక్కన ఉన్నాడు కాబట్టి నేను ఏదైనా చేయగలను. ఇది పౌలు యొక్క ఆత్మవిశ్వాసం, నమ్మకం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ నమ్మకం ఎట్లా ఉంది? నీ ఆత్మవిశ్వాసం ఎట్లా ఉంది? నీ మీద నీకు ఒట్టి ఆత్మవిశ్వాసం ఉందా? అది కేవలం అహంకారంతో సమానం. నీ బంధువుల మీద నమ్ముతున్నావా? స్నేహితుల మీద నమ్ముతున్నావా? దేవుని వాక్యం సెలవిస్తుంది, బంధువులు నమ్ముకోవద్దు, స్నేహితులు నమ్ముకోవద్దు. ఇదిగో వీళ్ళందరూ కూడా ఒకప్పుడు నీకు వ్యతిరేకంగా తయారయ్యే వాళ్ళే. కాబట్టి నీ విశ్వాసం వారిని ఆధారం చేసుకుని ఉండకూడదు, నీ దేవుణ్ణి బట్టే నీ విశ్వాసం ఉండాలి. దావీదు యొక్క విశ్వాసం తన సైన్యం మీద లేదు, నీకు అర్థమవుతుందా? దావీదు రాజు, ఆయన కింద ఒక సైన్యం ఉంది, సైన్యాధిపతులు ఉన్నారు, ఏది చేయమంటే అది చేస్తారు. కానీ ఎంతమంది ఉన్న దావీదు కింద దావీదు యొక్క నమ్మకం ఎవరి మీద ఉంది? నా దేవుడి మీదనే ఉంది. నా కాలగతులు నా వశములో కాదు, నా కింద ఉన్న వాళ్ళ వశములో కాదు, నా సైనికుల బలము కాదు, నా సైన్యాధిపతుల బలము కాదు, నా దేవునే. ఇది దావీదు యొక్క నమ్మకం. నా కాలగతులన్నీ ఆయన వశములోనే ఉన్నాయి అని దావీదు యొక్క నమ్మకం అంతా తన దేవుని మీదనే ఉంటూ వచ్చింది. కాబట్టి మనం ఎట్లా ఉంటున్నాం ఈ దినం మనల్ని మనం పరీక్షించుకోవాలి. మరి మన కాలగతులన్నీ దేవుని వశములో ఉన్నాయని అనుకుంటే, నమ్మకము మనకు కలిగి ఉంటే కనుక మనం ఎప్పుడూ కూడా వాళ్ళని వీళ్ళని అస్సలు నిందించం. దానికి కారణం వాళ్ళే, దీనికి కారణం వీళ్ళే అని నిందించం. దానికి బదులుగా మనల్ని మనం దేవునికి అప్పగించుకుంటాం. దావీదు తన జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వీటన్నిటిని ఎదుర్కొన్నప్పటికీ దావీదు ఒకటే అన్నాడు, నా కాలగతులన్నీ నా దేవుని వశంలోనే ఉన్నాయి. కాబట్టి యోసేపు లాగా, దానియేలు లాగా, దావీదు లాగా మనము కూడా ఒకటే నమ్మాలి, మన కాలగతులన్నీ కూడా దేవుని వశంలో ఉన్నాయి అని.